జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా, ఇల్లిల్లు తిరిగేవు తుమ్మెదా, నీ ఒళ్ళు జాగరత తుమ్మెదా, జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా. Hello, hello, hello my sisters and my sisters husbands. ఏమండి హలో. ఈరోజు కొంచెం ఎక్సైటింగ్గానే అనిపిస్తున్నది నాకైతే, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నేను. ఆల్రెడీ మీకు ఇంతకుముందు ఒక వీడియో చేసి మీ గుండెల్లో చాలా భారాన్ని పెట్టానేమో, అందుకని ఇప్పుడు ఒక చక్కటి ఒక హ్యూమరస్, ఒక చక్కటి మనందరి తెలుగు కుటుంబాల్లో అక్క చెల్లెళ్ళ మధ్య కుటుంబాలలో జరిగే ఈ వింత వింత విచిత్రమైన చేష్టలు ఒకసారి మీకు గుర్తు చేయటానికి కావచ్చు, లేకపోతే నా జీవితంలో ఎలాగ నేను చేసినవి మీతో పంచుకోవటానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే అబ్బా మీరు చాలా తెలియగలవారండి, చాలా గొప్పవాళ్ళండి, చాలా ధైర్యవంతులండి అది ఇది అంటారు. నేను చెట్టు మీద నేను నా ఆరిజిన్ పల్లెటూరు కాబట్టి చెట్లు ఎక్కేదాన్ని బాగాను, చెట్ల నుంచి కింద పడిపోయేదాన్ని, మా నాన్నగారి చేత బాగా తన్నులు తింటూ కూడా ఉండేదాన్ని. నాన్న ఎవరిని కొట్టేవాళ్ళు కాదండి, నన్ను తప్ప. మూడో అమ్మాయిని నేను, నలుగురు ఆడపిల్లల్లో ఇద్దరు అబ్బాయిలు, నన్నే కొట్టేవాళ్ళు. ఎందుకంటే చాలా అల్లరి చేసేదాన్ని, చాలా పాపం ఆయన ఓర్పుని నేను పరీక్షించానంటే అట్లా కొట్టించుకోగలిగానంటే మరి ఆలోచించండి. అయితే ఎంత ఎంత చాలా చాలా నాటీగా, నాటీ కంటే కూడా కాదు, చాలా ఒక రకమైన స్ట్రేంజ్డ్ పర్సన్ ఏమో నేను బాల్యంలో అనిపిస్తుంది అనమాట. అయితే ఒక చిన్న విషయం చెబుతాను, మీ అందరి ఇళ్లలో కూడా జరుగుతూ ఉంటాయి, మరి మీరు కూడా కామెంట్స్ పెట్టండి, మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగితే. చిన్నప్పుడు మా అమ్మ చెప్పాను కదా ఆరుగురు పిల్లలని, అక్కయ్య పెద్ద అక్కయ్య మాత్రం ఏలూరులో ఉండి చదువుకునేదనమాట మా చిన్నమ్మమ్మ గారి దగ్గర. అయితే మా ఇంట్లోనండి ఇంతమంది పిల్లలు ఉన్నారు కాబట్టి అమ్మ ఎప్పుడో కారపూస చేసేదండి. అది ఆ కారపూస once in a blue moon ఎప్పుడో ఎన్నో, అసలు కారపూస చేసుకోవటం అనేది చాలా చాలా గొప్ప విషయం అనమాట. ఇన్ని చేసి ఇంత పిండి కలిపి చేస్తూ ఉండేదనమాట. ఎవరో ఒక అసిస్టెంట్ తోటలో నుంచి వాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళందులో కూడాను ఏంటంటే ఆ కులాల వారీగా ఉండేవాళ్ళు అనమాట. యాదవులు అయితే బెటరు అని అనుకుంటుంది, యాదవుల నుంచి ఒక ఆవిడని తెప్పించుకునేదనమాట. ఏంటంటే వీళ్ళ మడి ఆచారాలు పాడైపోను, ఎందుకంటే ఏదో యాదవులు అయితే మంచివాళ్ళు, వాషర్మెన్ వాళ్ళైతే మంచివాళ్ళు, లేకపోతే వాళ్ళైతే మన కులానికి మంచివాళ్ళు అంటూ లేదు, ఏదో పిచ్చివన్నీ చేస్తారు. సరే అవన్నీ వదిలిపెట్టేసేద్దాం. మనం ఇప్పుడు సరదాగా ఒక లైటర్ వీడియో చేసుకుంటున్నాం కాబట్టి అవన్నీ వదిలిపెట్టేసేద్దాము. మీకు మాత్రం చక్కటి మంచి అవుతాం. అయితే కారపూస చేయటానికి అమ్మ మొదలుపెట్టేది. అమ్మ కారపూస చేయటం మొదలుపెట్టిన తర్వాత మేము కూడా పిల్లలు అందరం చిన్నప్పుడు నేను బాగా తిండిపోతున్నాండి. అయితేనండి అమ్మ చేస్తున్నప్పుడేనే తింటూ పెద్ద పొయ్యి, ఇటుకల పొయ్యి, పెద్ద ఇంత గంగ ఇంత కడాయి పెట్టేది అనమాట. దానిలో ఒక 2-3 లీటర్ల నూనెన్న వేసేవాళ్ళు అనమాట. అందుకని ఇవన్నీ చేయటం అంటే పాపం కాస్ట్లీ, ఒక ఎక్స్పెన్సివ్ యాక్టివిటీ అనమాట. కాబట్టి ఏంటంటే పాపం కష్టపడేది అమ్మ ఒక్కతే ఉండేది కాబట్టి ఇంకా అన్నిటికీ పని వాళ్ళ హెల్ప్ తీసుకోవటం కష్టం కాబట్టి తంటాలు పడేది చేసేది. అయితేనండి <laughs> నేను మూడోదాన్ని చెప్పా కదా, నాకంటే పైన ఉన్నదానికి నాకు 2 ఏళ్ళు తేడా అండి ఇద్దరికి కూడాను. మా ఇద్దరికి నాకంటే 2 ఏళ్ళు పెద్దతను. అయితే అండి చాలా అందంగా ఉండేది. చాలా చెప్తున్నాను కదా, మా పల్లెటూర్లలో నన్ను చాలాసార్లు చెప్పా కదా, ఈ నల్లపిల్ల నల్లపిల్ల అని చెప్పి ఏడిపించేవాళ్ళు. పైగా నువ్వు ఇంట్లో అక్కడెక్కడో మన తోటలో దొరికావు, మామిడి చెట్టు కింద ఎవరో యానాది వాళ్ళు, యానాదులు అనేవాళ్ళు. ఏం అనుకోకండి, తప్పుగా అనుకోకండి, ఇప్పుడు ట్రైబల్స్ అంటున్నారు వాళ్ళని, మా టైంలో యానాదులు అనేవాళ్ళు. అది కనుక తప్పు అయితే నన్ను క్షమించండి, యానాదులు అనకూడదు అంటే అనను. అయితేనండి వాళ్ళు వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన పిల్ల ఏదో పోనీలే అని జాలి దలిచి మేము తీసుకొచ్చామని కానీ నిజమే అనుకునేదాన్ని. కానీ ఏంటంటే మా అక్కయ్య, అది <laughs> మా అక్కయ్యలు ఇద్దరు కూడా చాలా తెల్లగా మెరిసిపోతూ ఉండేవాళ్ళండి వాళ్ళు. అయితేనండి నాకు వాళ్ళ మీద బాగా కోపం కూడా వచ్చేది. ఎందుకంటే వాళ్ళని అందరూ పొగిడేవాళ్ళు, నన్ను ఎవరు పొగిడేవాళ్ళు కాదనమాట. <laughs> చాలా కాలిపోతూ ఉండేది. ఎప్పుడప్పుడు ఏదో సమయం సందర్భం దొరికినప్పుడల్లా వాళ్ళ మీద విరుచుకుపడేదాన్ని, వాళ్ళ మీద నా కక్ష తీర్చుకుంటూనే ఉండేదాన్ని అనమాట. అయితే ఈ కారపూస వ్యవహారం జరుగుతున్నది కదా, అయితే ఏం చేసి ఏంటంటే at the end of the day మొత్తం కారపూస ఫినిష్ అయిపోయే టైంకి మా అక్కయ్య అంటే నాకంటే పైన, నేను పేర్లు చెప్పటం లేదండి, ఎందుకంటే వాళ్ళు కొంచెం కాస్త కూస్త వాళ్ళు పాపులర్ పర్సనాలిటీసే కాబట్టి వాళ్ళని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని అనవసరంగా వాళ్ళని అన్పాపులర్ చేయటం నాకు ఇష్టం లేదు. అన్పాపులర్ అంటే మా అక్కయ్య దృష్టిలో నేను వాళ్ళు తను అన్పాపులర్ అయినట్టు ఏదో చిన్నతనం కదా అని అలా తీసుకునే వ్యక్తులైతే కాదు అనమాట. ఎందుకు ఇట్లా, ఏంటి తప్పు కదా, నేను అట్లా చేయలేదు ఇట్లా చేయలేదని కూడా అనొచ్చు. అందుకని ఏంటంటే ఇప్పటికి కూడా మా అక్కయ్యలో చిన్నతనమే కనిపిస్తుంది, ఇంకా మెచ్యూరిటీ రాలేదనిపిస్తుంది అనమాట ఇట్లాంటివి. అందుకని ఏంటంటే అక్కయ్యకి భయపడి అక్కయ్య పేరు చెప్పటం లేదు నేను. అయితే ఆమె ఏం చేసేదంటే బాగా ఇంత కారపూస తన తన దాచుకుని ఎక్కడెక్కడో ఎవ్వరికీ తెలియకుండా అట్లా తీసుకుపోయి దాని బట్టల కింద ఎక్కడో దాచిపెట్టేది. అయితే ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచి చాలా సిఐడితనం ఎక్కువండి నాకు. చాలా చాలా స్పైగాను, చాలా వాళ్ళ మీద స్పై చేస్తూ, వీళ్ళ మీద స్పైగా ఉండి చేస్తూ ఉండేదాన్ని. అయితే ఎవ్వరికీ తెలిసేది కాదనమాట ఇది చేసిన పని, ఇది దాచుకున్న కారపూస గురించి. అయితే అది దొంగతనం చేసిన కారపూస. అయితే నేను అట్లా వెళ్ళిన తర్వాత చీమలు అట్లా లైట్గా వెళ్ళిపోతున్నాయండి. చీమలు వెళ్ళిపోతున్నాయి. నాకు కొంచెము ముక్కులు కూడా చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఇప్పుడు కూడా ఎక్కడో ఎవడో పొగాకు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, నాకే వస్తుందా? ఎక్కడో మల్లెపువ్వు వాసన, ఎక్కడో మల్లె పువ్వులు గుమ్మగుమ్మలాడితే అవి నాకే వస్తాయి అన్నమాట. కాబట్టి ఈ వాసన పసిగట్టానంటే నేను ఏదో ఎలుకలాగానో లేకపోతే ఒక జంతువులాగాను చూస్తే దాని బట్టల నిండా, దాని బట్టల కింద ఇంత కారపూస ఉందండి నిజంగాను. అంటే తన కారపూస తను దాచుకుని మిగిలిన తను తినాల్సిన వాటిలో మెయిన్ విభాగం నుంచి తీసుకెళ్తున్నదనమాట, తీసుకుని తింటున్నదనమాట. సరే నేనా తినేస్తూనే ఉంటాను. అయితే తర్వాత ఏం కనిపించింది. తర్వాత నేను అట్లాగే గమనిస్తున్నాను దాన్ని. తర్వాత చీకటి పడ్డ వేళకి ఏం చేసిందంటే తొందరగా పడుకున్నది. తొందరగా పడుకున్న తర్వాత ఏమైందంటే దుప్పటి కప్పుకున్నది. దుప్పటి కప్పుకున్న తర్వాత ఆ దుప్పటిలో నుంచి మనిషి ఇట్ట దుప్పటి ఇట్ట ఊగుతూ ఊగుతూ కనిపించింది. ఏంటబ్బా ఊగుతూ కనిపిస్తున్నాను కానీ చప్పుడు కూడా అవుతున్నది, కర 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 అని. ఇదేదో చేస్తుందని నేను నెమ్మదిగా అట్లా వెళ్ళి చూస్తే అది కారపూస తింటున్నది. అవును, నువ్వు దొంగ దొంగ పట్టుబడిపోయావు, నాకు అర్థమైపోయింది, నువ్వు కారపూస దాచుకున్న విషయం ఎప్పుడో తెలిసాం కానీ నాకు చేయి పట్టుకులాగింది, చెప్పక చెప్పక చెప్పకని. సరే ఒక పని చేయి, నాకు నువ్వు నీ కారపూస ఎంత దాచుకున్నావో అంత నాకు ఇచ్చేసేయాలి, నాకు ఇప్పుడు తినిపించు నీ దగ్గర ఉన్నది, అట్లాగే నీ దగ్గర దాచుకున్నది కూడా నువ్వు నాకు ఇచ్చేసేయాలి అని. పాపం దాని అమాయకురాలు అనమాట అది, నిజమే అనుకుని పాపం ఎక్కడ నేను దాని దొంగతనాన్ని బయట పెడతాను అని మొత్తం నాకు నేను చెప్పిన కండిషన్లన్నీ ఒప్పుకుని నేను చెప్పినట్టే చేసి నాకు ఇచ్చేసింది అనమాట. కానీ అట్లాగూ ఆ కారపూస విషయం తలుచుకుంటే మాత్రం ఇవాళ నేను కొంచెం కారపూస తిన్నానండి. అప్పుడు మా అక్కయ్య గుర్తొచ్చింది అంటే చిన్నప్పుడు మా అమ్మ చేసిన కారపూస ఇన్సిడెంట్ గుర్తొచ్చిందనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగ ఇంతంత నాటీగా ఉండేదాన్ని, ఇంతగా చాలా అల్లరి చేసినా కానీ చాలా ఆనెస్ట్గానే ఒప్పుకునేదాన్ని. ఏదన్నా గబుక్కుని ఏదన్నా గ్లాసులు అవి ఏమన్నా పగలగొట్టినా కానీ నేనే పగలగొట్టానని చెప్పేదాన్ని. నాన్న మూతి పగలగొట్టేవాళ్ళు, అది వేరే వరకు. నన్ను ఎక్కువగా దెబ్బలు కొట్టేవాళ్ళు. నాన్న ఎందుకు కొట్టేవాళ్ళు మరి ఆడపిల్లల్ని మనకి జనరల్గా కొట్టరు కానీ మరి నాన్న ఎందుకు కొట్టేవాళ్ళు మరి నాకు తెలియదు. కానీ తర్వాత నాన్న పోయే టైంలో ఇంకొక సంవత్సరానికి పోతారు అనగా చెన్నై వచ్చేసారు నా దగ్గరికి. వస్తే నాన్నకి ఎన్నో రకరకాలైన వంటలు చేసి పెట్టి, వంటలు ఆయనకి చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి అట్లాంటివి చాలా ఇష్టం అనమాట. అవి చేసి పెడితే పాపం ఆయన నెల రోజులు నా సేవలు అందుకుని, నేను చేసిన వంటలు అవి అందుకుని తిని, అమ్మాయి ఇందమ్మా నువ్వు చాలా మంచిదానివే, నువ్వు బంగారు తల్లివే, నువ్వు చాలా అదే ఇదే, నీకు చాలా దేవుడు నీకు చాలా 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 ఏవో పుష్కలంగా అది ఇవ్వాలి ఇవ్వాలి అవి ఇవన్నీ ఏదో చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు. కాబట్టి ఏంటంటే నేనే దెబ్బలు తిన్నాను నాన్న చేత, నాన్న ప్రేమ నేనే అందుకున్నాను అనమాట. కానీ ఈ కారపూస ఇన్సిడెంట్ మాత్రం ఎప్పుడైనా ఈ విషయం కారపూసను చూస్తే మాత్రం ఈ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. మా అక్కయ్యకి చెప్పాలో లేదో, గుర్తు చేయాలో లేదో కూడా నాకు గుర్తు రాదనమాట. ఎందుకంటే అది దానికి నచ్చవు అనమాట. దాన్ని చిన్నప్పుడు చేసిన చేష్టలు చూస్తే ఇంకా నయం. అంటే తను అప్పుడు కూడా చాలా పెద్ద మనిషి, చాలా జెంటిల్ మ్యాను, ఇప్పుడు ఉన్నట్టే అని అనుకుంటుంది. చిన్నపిల్లని కదా నేను, నాకు బుద్ధి లేదేమో అని అది ఆలోచించదనమాట. అది నాకు కోపం వస్తుంది, అందుకని దాంతో నేను పెట్టుకోను ఎక్కువ. కాబట్టి అంటే ఇట్లా ఈ కారపూస విషయం మాత్రం చాలా అప్పుడప్పుడు బాగా నవ్వు వస్తూ ఉంటుంది. మీరు కూడా కొంచెం ఆనందంగా నవ్వుకోండి. మీకు కూడా అట్లాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉంటే కనుక నాకు రాయండి కామెంట్స్లో, మళ్ళీ మాట్లాడుకుందాం. మన కామెంట్స్ ఎప్పుడు నేను చాట్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను మీతో డెఫినెట్గా చాట్ చేస్తాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.